bring her back అంటే తనని తిరిగి తీసుకురండి అని అర్థం. ఒక గంట నలభై నాలుగు నిమిషాల రన్ టైమ్ తో హర్రర్ జానర్ లో వచ్చిన ఈ హాలీవుడ్ మూవీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంటే పోస్టర్ అండ్ ట్రైలర్ చూసి మూవీ చూశాను. ఒక గంట నలభై నాలుగు నిమిషాలలో నాలుగు నిమిషాలు టైటిల్ అండ్ ఎండ్ కార్డ్స్ పోగా ఇంకా ఒక గంట నలభై నిమిషాలు. దీనిలో స్టార్టింగ్ ఒక గంట పది నిమిషాలు ఫుల్ బోరింగ్ స్టోరీ, ఇంకా మిగిలినది ముప్పై నిమిషాల స్టోరీ ఎక్సలెంట్. అది కూడా ఎండింగ్ ముప్పై నిమిషాల స్టోరీ, కానీ ఆ ముప్పై నిమిషాలు మాత్రం ఒక రేంజ్ డిస్టర్బింగ్ సీన్స్ తో గ్రిప్పింగ్ నెరేటివ్ తో ఉంటుంది. ఇంకా స్టోరీ విషయానికి వస్తే సింపుల్ కాన్సెప్ట్. ఒక తల్లి తన చనిపోయిన కూతుర్ని తిరిగి బ్రతికించాలని ప్రయత్నించడం వల్ల జరిగే కొన్ని భయంకరమైన పరిస్థితులు ఎలా ఉంటాయన్నదే స్టోరీ. సెవెంటీన్ ఇయర్స్ యాండీ, అతని సిస్టర్ పైపర్, తను బ్లైండ్, తనకి కళ్ళు కనిపించవు. వాళ్ళ ఫాదర్ అనుకోకుండా చనిపోవడంతో వీరిద్దరిని లారా అనే మాజీ కౌన్సిలర్ దగ్గరికి పంపిస్తారు. అక్కడే వాళ్ళకి ఒక డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ తో ఉన్న ఆలివర్ అనే చిన్న కుర్రాడు కూడా ఉంటాడు. అతను మాట్లాడు, కానీ తనని చూస్తే చాలా భయంకరంగా ఉంటాడు. లారా ఆండీ పైపర్ మీద చాలా అన్యాచురల్ గా అటాచ్మెంట్ చూపించడం మొదలు పెడుతుంది. అంటే ఇష్టం ఉన్నట్లు నటిస్తుంది. తన కూతురు ఖ్యాతి ఒక రోజు స్విమ్మింగ్ పూల్ లో పడి చనిపోయిన విషయాన్ని చెబుతుంది వాళ్ళ ఇద్దరికి. అప్పటి నుంచి నా జీవితం పూర్తిగా మారిపోయిందని చెబుతుంది. కొద్ది రోజుల తర్వాత ఆండీకి షాకింగ్ నిజం తెలుస్తుంది. ఆలివర్ అసలు అబ్బాయి కాదు, టారీ అనే ఒక ఆత్మ అతన్ని ఆవహించిందని. లారా ఓ రిచువల్ అంటే ఒక రకమైన ఆచారం చేసి ఆలివర్ ను బలి ఇచ్చి పైపర్ శరీరాన్ని ఉపయోగించి చనిపోయిన తన కూతురు ఖ్యాతిని తిరిగి బ్రతికించడం లారా యొక్క ప్లాన్ అని తెలుసుకుంటాడు. చివరకు ఆ రిచువల్ ప్రాసెస్ ఏమైంది, అసలు ఆలివర్ ఎవరు అన్నదే మిగతా స్టోరీ. ప్లస్ పాయింట్స్, ఆండీకి లారా ఏదో తప్పు చేసిందని తెలిసిన తర్వాత అక్కడ నుంచి మూవీ మరింత dark mode and horror mode కి వెళ్ళిపోతుంది. ఆండీ లారా నుంచి తప్పించుకొని వాళ్ళను లారా దగ్గరకు పంపించిన వెండి అని సోషల్ వర్కర్ దగ్గరకు వెళ్లి జరిగింది అంతా చెప్పి తన సిస్టర్ ని కాపాడడానికి వెళ్తాడు మళ్ళీ అక్కడికి. అక్కడ నుంచి మూవీలో ప్రతి సీన్ చాలా టెన్షన్ గా వెళ్తుంది. పైపర్ ను స్విమ్మింగ్ పూల్ లో ముంచి రిచువల్ ప్రాసెస్ ని కంప్లీట్ చేయడానికి ట్రై చేసే సీన్ మాత్రం మూవీ క్లైమాక్స్ లో సూపర్ ఇంటెన్స్ ని క్రియేట్ చేస్తుంది. ఇంకా ఆలివర్ చాలా భయంకరంగా కళ్ళు మారిపోవడం ఈ సీన్ మూవీలో హర్రర్ సెక్షన్ లో బాగా ఎలివేట్ అయ్యింది. ఇంకా తను చేసే పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్ లెవెల్లో ఉంటుంది. కళ్ళు మారిపోవడం, తన చేతిని తానే తినడం, ఇలా కొన్ని సీన్స్ మరీ ఘోరంగా చాలా డిస్టర్బింగ్ గా ఉంటాయి. మీరు మూవీ చూశాక వెంటనే భోజనం మాత్రం తినకండి, దేనికంటే తినలేరు, అంతలా ఉంటాయి ఆ scenes. Full blood scenes, horror elements కాదు, కానీ ఆ సీన్స్ వల్ల మనలో ఒక సైకలాజికల్ టెన్షన్ క్రియేట్ అవుతుంది. ఇంకా లారా క్యారెక్టర్ కూడా మూవీలో హైలైట్. ఇంకా ఆండీ పైపర్ క్యారెక్టర్స్ కూడా రియలిస్టిక్ గా ఉండటం, ఆలివర్ క్యారెక్టర్ మాత్రం సినిమా మొత్తం భయాన్ని క్యారీ చేసే విధంగా ఉండటం, ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. అదే టైంలో వర్షం పడటం, ఇలా కొన్ని పాయింట్స్ హర్రర్ టోన్ ని పెంచేలా ఉంటాయి. ఇంకా తెలుగు డబ్బింగ్ కూడా బాగుంది. అడల్ట్ కంటెంట్ అయితే ఏమీ లేదు, బట్ కాకపోతే కొంచెం బ్లడ్ సీన్స్ తో ఎక్కువగా ఉంటాయి అంతే. మైనస్ పాయింట్ విషయానికి వస్తే ముందు చెప్పినట్లే స్టార్టింగ్ లో గంట పది నిమిషాలు చాలా బోరింగ్ గా వెళ్తుంది. అందులోనూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రీన్ ప్లే స్లోగా ఉంటుంది. అసలు ఒక క్లారిటీ ఉండదు. అంటే వాళ్ళ ఫాదర్ దేనికి అలా చనిపోయాడు అనే దాని గురించి, ఇంకా లారా వాళ్ళ కూతురు ఎలా చనిపోయింది అనేది కూడా చూపించరు. ఇంకా ఆలివర్ కిడ్నాప్ గురించి ఉండదు. ఇంకా హర్రర్ ఎలిమెంట్స్ పెద్దగా ఏమీ ఉండకపోవటం, ఇంకా ఆలివర్ కి ఆ ఆత్మ ఎలా పడుతుంది అన్నది కూడా చూపించరు. అంటే మూవీలో ఒక క్లారిటీ ఒక వేలో వెళ్లకుండా వెళ్తుంది. ఇంకా లాస్ట్ ముప్పై నిమిషాల కోసం మూవీని చాలా పేషెన్స్ తో ఓపికతో చూడాలి అంతే. ఇది అందరి వల్ల అయ్యే పని అయితే కాదు, దేనికంటే అంతలా బోరింగ్ గా ఉంటుంది. నాకైతే నచ్చలేదు గైస్. ఫైనల్ గా ఈ మూవీకి నా రేటింగ్ టూ బై ఫైవ్. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి లేటెస్ట్ మూవీస్ రివ్యూస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.